రా, నువ్వు కూడా రా.
हाँ बाबा, कहाँ चल
అట్లేరయ్యా, అంతే కదా.
बंद नहीं करें।
తీస్తావా? ఇద్దరం ఉంటాం మరి.
అమ్మ అయ్యా, అమ్మవారు నాకు తెలియదా?
ఇడే ఆ పేరు
అవును, శాంకరీదేవి
శాంకరిదేవి. మనం మాట్లాడిన ఏం కాదు ఇక్కడ, మనం మాట్లాడిన ఏం కాదు ఇలా.
శ్రీలంకలో,
ఏం కాదు, మంచిదే.
శ్రీలంకది.
శ్రీ శాంకరిదేవి ట్రింకోమలి శ్రీలంక. మీ ఇద్దరు పడాలి కదా. అటు ఇటు చూడు అక్క, పెద్దక్క. రైట్.
ఉంచవచ్చు.
ఏమే శాంకరీదేవి శ్రీలంక.
శ్రీలంక,
కామాక్షిదేవి అమ్మవారు.
కామాక్షిదేవి అమ్మవారు.
తమిళనాడు.
పడాలని ఏముంది?
తీయండి తీయండి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
పెట్టిన కొంచెం
శ్రీ శృంఖలాదేవి ప్రద్యుమ్న పశ్చిమ బెంగాల్.
పేరు కూడా రాసిర్రు.
శ్రీ చాముండేశ్వరి మైసూర్ కర్ణాటక. అక్క ఇటు చూడు. జోగులాంబాదేవి అలంపూర్ తెలంగాణ.
మన అందరం పరిమాణం.
ఇక్కడ పద్దెనిమిది అష్టాదశ పీఠాలు. ఇవన్నీ నేను గోపురాలు తీస్తున్నాను. ఒకటి, రెండు, ఇక్కడ మూడు, ఇది నాలుగోది, ఇక్కడ ఐదోది, ఇక్కడ ఆరోది, ఏడోది, ఎనిమిదోది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు,
పద్దెనిమిది పీఠాలు ఉన్నాయి అమ్మవారు అంటే.
పదిహేను, పదహారు అమ్మవారి ఇవన్నీ గోపురాలు.
అక్క పద్దెనిమిది ఉన్నాయి అంటే పద్దెనిమిది
కునే బియ్యం ఉంటాయి కదా, అందులో పోసుకుంటే రోజు అమ్మవారికి సాయం తిన్నట్టు.
పదిహేడు, పద్దెనిమిది.
శనివారం రెండు సార్లు అవుతుంది తింటే మళ్ళా.
ఇక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయం, మెయిన్ గుడి ఇది. మా అక్కగారు నంది విగ్రహంకి చూస్తుంది, శివుని చూస్తుంది.
తీసుకుని
చూడు, చూడండి నంది.
అట్లా పెట్టొద్దు, ఇట్లా పెట్టి చూడాలి.
చూడండి,
ఇట్లా పెట్టి చూడాలి.
తమ్ముడు శివ శివుని చూస్తున్నాడు, నంది.
చూస్తారు కానీ
అంటే ఒక వెరైటీ అట్లా
మర్రరుడు చూస్తున్నాడు.
చూడు చూడు.
కైలాసవాసవి దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి, గైకొనవే హారతి మా తల్లి పార్వతి. పసుపులోన పుట్టిన తల్లి పసుపు గౌరీదేవి, కుంకుమతోనే పూజించి తరింతునమ్మ, కుంకుమతోనే పూజించి తరింతునమ్మ. మంచి మల్లె పూలను ఎర్రని కనకాంబరాలు నా మనసే దవనముగా మాల అల్లిని మిడలేతు, నా మనసే దవనముగా మాల అల్లిని మిడలేతు. కైలాసవాసవి దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి, గైకొనవే హారతి మా తల్లి పార్వతి. చక్కని మా సంతానానికి చల్లని మా సౌభాగ్యానికి నీ శుభ ఆశీస్సులే మేము కోరుచున్నాను, మీ నీ శుభ ఆశీస్సులే మేము కోరుచున్నాము. కైలాసవాసవి దేవి శంకరుని పట్టపురాణి గైకొనవే హారతి మా తల్లి పార్వతి, గైకొనవే హారతి మా తల్లి పార్వతి.
మరో జన్మే ఈ పార్వతీదేవి.
చెయ్యి.
అంటే
ఇక్కడ పంతులు గారు ఏరే దేవతల పేర్లు చెప్పండి ఫస్ట్ నుండి.
ఇప్పుడు ఫస్ట్ మనం చెప్పుకోవాలనుకుంటే ఒకటి ఫస్ట్ ఇది కొండపాక మండలం, కొండపాక గ్రామం, అష్టాదశ శక్తి పీఠాలు. ఈ అష్టాదశ శక్తి పీఠాలు అంటే పద్దెనిమిది. పద్దెనిమిది అంటే సతీదేవి యొక్క దేహఖండాలు. అవి ఒకటి లంకాయాం శాంకరిదేవి, కామాక్షి కాంచికాపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి, చాముండి క్రౌంచపటనే, అలంపురే జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కోలహాపురే మహాలక్ష్మి, మహయూరే ఏకవీరిక, ఉజ్జయిన్య మహాకాళి, పీఠికా పురుహూతిక, ఓర్జాయాం గిరిజాదేవి, మాణిక్య దక్షవాటికే, హరిక్షేత్రే కామరూప, ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవీదేవి, గయా మాంగళగౌరిక, వారణాస విశాలాక్షి, కాశ్మీరేతు సరస్వతి. అంటే ఈ పద్దెనిమిది మంది కూడా అమ్మలందరూ కూడా మహాశక్తి. అంటే ఎలా శక్తులయ్యారు అంటే దక్షుడు తన సతీదేవి కుమార్తెని ఈశ్వరుడికి ఇచ్చి వివాహం చేయడం ఇష్టం ఉండదు. కానీ సతీదేవి ఎలాగో ఆయన్ని వివాహం చేసుకుంటుంది. ఒకరోజు దక్షుడు యజ్ఞాన్ని తలపెడతాడు. ఆ యజ్ఞంలో సతీదేవిని పరమేశ్వరుని పిలవడు. కానీ సతీదేవి తన నాన్నగారు యజ్ఞం చేస్తున్న ఉత్సాహంతో ఉల్లాసంగా ఆవిడ వెళ్తుంది. కానీ పరమశివుడు రాడు. రాకపోయేసరికి అక్కడికి వెళ్తుంది ఎలాగోలా. వెళ్ళేసరికి అక్కడ అక్కడ అంతా కూడా యజ్ఞం జరుగుతుంది జరుగుతుంది. అక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలు ప్రతి ఒక్కరూ ఉంటారు. కానీ రుద్రుడు మాత్రం ఉండడు. కానీ హవిర్భాగం అంటే మనం హోమం చేసేటప్పుడు హవిర్భాగం అంటే మనం వేసేటటువంటి అవిసు ఏదైతే ఉంటుందో తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ అనేటువంటి మంత్రం చెప్పకుండా కూడా చేస్తున్నాడు. రుద్రం అంటూ లేకుండా చేస్తున్నాడు. అది అవమానంగా భరించింది సతీదేవి. అంటే ఒక భర్తకి కేవలము అనారోగ్య సమస్యలు బాగోపోవటమే సౌభాగ్యహీనత కాదు, భర్త గౌరవం కూడా భార్యకి సౌభాగ్యం కింద లెక్క. ఈ రోజుల్లో పుట్టింటికి వెళ్ళి అత్తింటిలో ఉన్నటువంటి భర్తని నిందించడం చాలా ఎక్కువైపోతుంది. అంటే అలా కాదు, ఎప్పుడైనా భార్యని భర్త, భర్తని భార్య ఎప్పుడైతే గౌరవించగలుగుతారో అప్పుడు ఇరు మధ్యాల పక్షాల్లో కూడా ఎటువంటి గొడవలు రావు, ఏమీ రావు. కానీ సతీదేవి ఆ విధంగానే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ తన భర్తకు జరుగుతున్నటువంటి మహా అవమానం తట్టుకోలేక, ఈ అవమాన భారాన్ని తన భర్తకి చెప్పుకోలేక అక్కడ సతీదేవి తన దేహాన్ని అగ్నికి త్యాగం చేసుకుంటుంది. ఆ త్యాగం చేసుకున్నటువంటి ఆ దేహము అంటే అమృతం తాగారు కాబట్టి దేహానికి మరణం లేదు. ఇక ఈ సెగ ఏదైతే ఉందో అది భూలోకాల్లో ఆవరిస్తూ ఈ రుద్రుడికి వరకు వస్తుంది, అంటే ఈశ్వరుడి వరకు వస్తుంది. తన కోపంతో జట నుంచి అంటే తన జుట్టు నుంచి ఒక ఎంటుకు తీసి భూమి మీద పడుతుంది. దానిలోంచి వీరభద్రుడు వస్తాడు. ఇక ఆ వీరభద్రుడిని ఆజ్ఞాపిస్తాడయ్యా, నువ్వు వెళ్ళి ఆ దక్ష యజ్ఞాన్ని కాస్త ధ్వంసం చేయమని చెప్పి. ఇంకా కథ అలా ఉండగా ఇంకా ఈశ్వరుడు తన కాలుతున్నటువంటి సతీదేవిని భుజం మీద వేసుకుని రుద్రతాండవం వేస్తాడు. అది ముల్లోకాలకి భరించలేకపోతే విష్ణుమూర్తి పరిపాలకుడు కాబట్టి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. ప్రయోగించగా ఆ సుదర్శన చక్రం వెళ్ళి ఆ సతీదేవి యొక్క దేహం నుంచి నూట ఎనిమిది భాగాలు ఖండిస్తుంది. ఆ నూట ఎనిమిది భాగాల్లో ముఖ్యమైనవి ముఖము, చెవి, కళ్ళు, నుదురు, మా నుదురు, దవడ, రెండు దవడలు, రెండు చేతులు, కాళ్ళు, యోని, బొడ్డు, ఇలాగా అనేక చోట్ల పద్దెనిమిది చోట్ల ముఖ్యమైన భాగాలు. అవి ఈ అంటే అమ్మవారి యొక్క కోప క్రోధంలోంచి వచ్చినటువంటివే క్రోధ క్రోధంలోంచి వచ్చాయి కాబట్టి అవి శక్తి పీఠాలుగా ఏర్పడ్డాయి. అవి ఆయా ప్రాంతాల్లో పడ్డాయి. కాబట్టి మన జీవిత ధన్యం వల్ల అసలు శివపురాణంలో ఏముందంటే ఈ శక్తి పీఠాలన్నీ కూడా ఒక్కసారి దర్శించుకుంటే ఏకఫలితం అని చెప్పి అంటారు. కానీ మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ ఫలం వల్ల గట్టు రామరాజేశం గారు అని చెప్పేసి సిద్దిపేటలో ఉండేవారు. ఆయన యొక్క సంకల్పం, కేవి రమణాచారి గారి యొక్క ప్రోద్బలం, వైకుంఠం గారి యొక్క సహకారం, అలాగే అయిత నాగరాజు గారు అని చెప్పి ఈ గుడి ప్రెసిడెంట్ గారు, అలాగా ఇలాగా ఇంచుమించు ఒక వంద మంది పిల్లర్స్ అంటే నాడు భద్రాచలంలో భద్రగిలి పైన రామదాసుని ఆ రామచంద్రుడు గుడి కట్టమని ఎలా ఆదేశించాడో అలాగా వీరందరూ కూడా ఈ అమ్మలు ఆదేశించినట్టుగా మనం అనుకోవచ్చు. కాబట్టి మన పూర్వజన్మ సుకృతం వల్ల ఈ యొక్క గాలి గోపురం నుంచి కనుక ఎవరైతే లోపలికి వస్తారో తల్లి గర్భంలోకి వచ్చినట్టే. అంటే మరో జన్మ కావాలంటే ఏం కావాలి? తల్లి గర్భం కావాలి.
కావాలి.
ఈ తల్లి గర్భంలోకి వచ్చినటువంటి వాళ్ళకి ఆ అక్కడ వరకు మీకు అంటుకున్నటువంటి జిడ్డులా పట్టుకున్నటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో, కర్మఫలం ఏదైతే ఉందో, పిల్లలకి సంతానం కలగట్లేదని, వివాహం కలగట్లేదు, వివాహం అవ్వట్లేదని, ఇంట్లో పరిస్థితులు బాగోలేదని, అనారోగ్య తరచు కూడా అనారోగ్య పాలవుతున్నారు, ఇవన్నీ కూడా అశక్తికరమైనటువంటి అంటే శక్తి లోపించడం వల్ల. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ శక్తి పునరోగతి అవుతుంది. చక్కటి శక్తి వచ్చి ఇక్కడ అందరికి కూడా నమస్కారాలు చేసుకుని ఇక్కడ అభిషేకం కావచ్చు, కుంకుమార్చన కావచ్చు, ఏదైనా చేసుకున్న తల్లి గర్భంలో మలమూత్రములలో మునిగి తేలినట్టుగా మీ పాపాలన్నింటిని కూడా త్యజించుకుని చక్కగా మళ్ళీ తరప తల్లి గర్భంలోంచి బయటికి వెళ్ళినట్టుగా ఈ గర్భంలోంచి బయటికి వెళ్తారు. వెళ్ళగానే మీరు ఇంటికి వెళ్ళేసరికి మీరు అనుకున్నటువంటి కోరిక తక్షణమే నెరవేరుతుంది. అలాగే మీకు అంటే వని ముత్తైదువులందరూ కూడా తన భర్తకి గౌరవం లభిస్తుంది. ఆ గౌరవంతో పాటు వాళ్ళ అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎక్కడికైనా విజయమే వినిపిస్తుంది. ఎందుకంటే సతీదేవి ఏది కోల్పోయిందో అది మీకు ఇస్తుంది. అంటే సతీదేవి యొక్క ఏదైతే కోల్పోయి అది మీకు ఇస్తుంది. మీకు అనేక ఆటంకాల నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఏ అష్టాదశ శక్తి సహిత ఉమారామలింగేశ్వరుడు. ఇక్కడ స్వామివారు మరకతలింగం అంటే ఆకుపచ్చ లింగం. అబుద్యో నాశత అంటే నవగ్రహాల్లో బుధుడు ఆకుపచ్చ రంగం. ఈ రోజుల్లో మరకతం అనేసరికి అనేక శిల్పాలు చిక్కేస్తున్నారు. అసలు మరకతానికి పవర్ఫుల్ ఈ యొక్క శివలింగం. అసలు మరకతంలో ఉన్నట్టు శివలింగ దర్శించుకుంటే స్థిరత్వం ఏర్పడుతుంది. అంటే నవగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే స్థిరత్వం అంటే కర్మబంధాన్ని తొలగించేటటువంటి వాడు పరమశివుడు ఒక్కడే. కాబట్టి అలాగే కలిదోషాన్ని తొలగించేటటువంటి వాడు కూడా పరమశివుడే. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి కాలభైరవుడు ఉన్నాడు, అలాగే వీరభద్రుడు ఉన్నాడు. అందుకే అహర్నిశలు కూడా భగవంతుడి కోసం ధ్యానించినటువంటి చండీశ్వరుడు ఉన్నాడు, నందీశ్వరుడు ఉన్నాడు. ఇది సంపూర్ణ కైలాసం గొంతుతో కైలా. అలాగే ఆ స్వామివారిని అహర్నిశలు కూడా ఆరాధించి సతీదేవి ఐదు భాగాలు ఒక చోట పడితే నాలుగో భా ఆరో భాగం ఆత్మ హిమవంతుడు గర్భ హిమవంతుడు గర్భంలోకి వెళ్ళి హిమవంతుడు ఒక కుమార్తెగా జన్మించినటువంటి పర్వతరాజు కుమార్తెగా పార్వతిగా వెలిసింది. ఆవిడ కూడా ఇక్కడ ఉంటుంది. అంటే పార్వతిని దర్శించుకున్న, సతీదేవిని దర్శించుకున్న, పరమశివుని దర్శించుకున్న, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకున్న, గణనాథుని దర్శించుకున్న ఒక కుటుంబాన్ని, అంటే శివ కుటుంబాన్ని, శివ పరివారాన్ని దర్శించుకుంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు శివోహం, శివ కటాక్షం కటాక్ష కలుగుతుంది.
శివ.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ ఆలయంలో ఉన్నట్టు మహిమను తెలుసుకుని చక్కటి సిద్ధిని పొందుతారని చెప్పి కోరుతున్నాను. జై భవాని, జై భవాని.
ధన్యవాదాలు పంతులు గారు. ఈ ఆలయం గురించి నాగశర్మ పంతులు గారు మాకు వివరించారు. వారికి వారికి మరీ మరీ నా ధన్యవాదం.
నారాయణ
ఓం ధనమగ్నిర్ధనం భాయుధనం సూర్యో ధనం ఇంద్రో బృహస్పతి మంగళీ యశస్వీ మనోవాంఛా ఫలసిద్ధి
నీ ఫోన్.
చేస్తాం.
గిడి చూడు మరి.
మీ బంధువులు ఎవరైనా ఉంటే గజ్వేల్కి వస్తాం.
గజ్వేల్.
ఎందుకంటే ఆవిడ ఎప్పుడో చెప్తారంట, అప్పుడు వచ్చినప్పుడు మీ మనోవాంఛ మనోసంకల్ప సిద్ధి దీర్ఘాయుష్మాన్ మనోసంమానం.
మా తమ్ముడు లక్ష్మణ్, మా అక్క బాలక్ష్మి.
ఇక్కడ
శివుడు.
చేసుకోవచ్చు.
చాలా మంచిది.
బయట కానీ
ఆకుపచ్చ కలర్ ఉంది.
అక్కడ బయట
దా దిగుదాం ఇద్దరు.
ఇక్కడ పార్వతీదేవి.
సుబ్రహ్మణ్యం
పద్దెనిమిది శక్తి పీఠాలు కలిసి ఈమె అమ్మవారు పార్వతీదేవి.
ఈ జన్మ అంటూ ఏదైతే ఉన్నదో
ఇట్లా పట్టుకో అంతే, ఇట్లే పట్టుకో అంతే,
ఇప్పుడు ఒక అంటే మనం రాలేదు, భగవంతుడు మనని ఇదొక
నువ్వు నువ్వు చూసేది మేము పెట్టాం, కనబడాలి. కనబడుతుంది. వత్తాను ఏం వస్తుంది, ఏం లేదు కదా.
ఇప్పుడు ఇదొక ఇప్పుడు సినిమా ఉందనుకోండి, దాంట్లో విలన్
అంతే.
అంతేనా? వచ్చింది.
కావాలి, హీరోలు కావాలి, కామెడీ.